నమస్తే, welcome to news A P. Atreyapuram మండలం వాడపల్లి వెంకటేశ్వర స్వామివారి దేవాలయానికి రెండవ శనివారం కావడంతో భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. స్వామివారికి సుప్రభాత సేవ అనంతరం తొలిహారతి ఇవ్వటంతో మొదలైన వెంకటేశ్వర స్వామి దర్శనానికి తెల్లవారుజాము నుండే భక్తులు క్యూ లైన్లో వేచి ఉన్నారు. శనివారం కావడంతో దేవాలయం చుట్టూ ఏడు వారాలు ఏడు ప్రదక్షిణలు చేసే వేలాది మంది భక్తుల గోవిందనామస్మరణలతో ఆలయం మారుమోగిపోతుంది. స్వామివారి దర్శనానికి సుమారు ఐదు గంటల సమయం పడుతుంది. ఈరోజు డెబ్బై వేల మంది వరకు భక్తులు స్వామివారిని దర్శించుకుంటారని ఆలయ అధికారులు అంచనా వేస్తున్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పోలీసులు, ఆలయ అధికారులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు.
కోనసీమ తిరుమల వాడపల్లి క్షేత్రం ఏడు శనివారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. స్వామివారిని ఈ రోజు సుప్రభాత సేవ అనంతరం అర్చన, అర్చనానంతరం శ్రీ వెంకటేశ్వర సహిత లక్ష్మీ హైశ్వరి హోమం, తదనంతరం స్వామివారికి ద్రవిడ వేద పారాయణ బాలభోగ నివేదన, అనంతరం తొలి హారతితోటి ప్రారంభమై స్వామివారికి దర్శనానికి తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ప్రారంభమయ్యాయి. ఈరోజు అత్యంత తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి అత్యంత భారీ వర్షంగా భారీ వర్షం ఏర్పడింది. ఈ భారీ వర్షంలో కూడా స్వామివారి యొక్క దర్శించుకోవడం విశేషంగా స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. కోనసీమ వాడపల్లి శ్రీనివాసుడు మనసులో ఏ కోరిక కోరుకున్నా ఏడు వారాలు మొక్కుబడి పెట్టుకుని వచ్చిన ప్రతి ఒక్కరికి ఆయన నెరవేరుస్తారు. ఆ కోరిక ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా ఉంటే అది కన్ఫామ్ గా నెరవేరుతుంది. ఏడు వారాల మొక్కు అనేది అది న్యాయబద్ధమైన కోరిక అయితే అది తప్పకుండా నెరవేరుతుంది. సేవకు వచ్చిన కోరికలు కూడా తప్పకుండా నెరవేరుతాయి. న్యాయబద్ధంగా ధర్మబద్ధమైన కోరిక స్వామి కన్ఫామ్ గా వింటున్నాడు, తీరుస్తున్నాడు. భక్తి శ్రద్ధలతో వచ్చినట్టయితే కలియుగ పురుషుడైన వెంకటేశ్వర స్వామి దయతో మనం చేయకు చేసి చేయలేని పాపాలు కూడా కడుగుతాయని ఇక్కడ నమ్మకం. స్వామివారి దర్శనం కలియుగ పుణ్యం.
ఓం నమో వెంకటేశాయ. ఏడు వారాల వెంకన్న బాబు గుడికి ఎవరు వచ్చినా, వెంకన్న బాబు దర్శనం ఎవరు చేసుకున్నా సరే ఆ మొక్కు తీరుతుంది, ఖచ్చితంగా తీరుతుంది. నేను మా అమ్మాయి ఏడు వారాలు వచ్చాక మా అమ్మాయి అమెరికా వెళ్ళి ఎంతో బాగా ఇలా అభివృద్ధి అయ్యి పిల్ల పెద్ద స్థాయిలో ఉంది. అందుకనే నేను ఆ దేవుణ్ణి నమ్ముకుని నేను ఇక్కడికి వచ్చాను, మా సేవ చేసుకున్నాక వచ్చాను. దేశ విదేశాల నుంచి కూడా ఎంతో మంది వస్తున్నారు ఆ దేవుడి కోసం. నమ్మిన వారికి ఎప్పుడు ద్రోహం చేయడు వెంకన్న బాబు. తప్పకుండా ఏడు వారాలు వచ్చి మీరు చూడండి, భక్తితో భక్తి శ్రద్ధతో వచ్చి చేస్తే తప్పకుండా ఆ దేవుడు నెరవేరుస్తాడు. దీనికి మించిన దేవుడు ఇంకెక్కడా లేడు.
ఓ నమో వెంకటేశాయ. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానం ఈరోజు శనివారం ఇది విపరీతంగా భక్తులు జనం వచ్చి సోమవారం దర్శనానికి చేస్తున్నారు. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేసాం. అలాగే చిన్నపిల్లలకి పాలు, అలాగే భక్తులందరికీ ప్రసాదం, పులిహోర ప్రసాదం కూడా అందరికీ అందజేస్తున్నాం. అలాగే ఈరోజు వర్షాన్ని కూడా లెక్క చేయకుండా భక్తులు అరవై వేల నుంచి డెబ్బై వేల దాకా వచ్చి దర్శనం చేసుకున్నారని మీ ద్వారా తెలియజేసుకుంటున్నాం. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు చేసిన పోలీసు బందోబస్తు ఇస్తూ ఎక్కడ ఏ ఆటంకం లేకుండా అన్ని ఏర్పాట్లు చేసామని మీ ద్వారా తెలుసుకున్నాం. ఓ నమో వెంకటేశాయ.
రామపూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం.
గోవిందా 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 గోవిందా.
వాడపల్లి వాస శ్రీ వెంకటేశ గోవిందా గోవిందా గోవిందా.
Audio Jungle.